ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఇప్పుడు నేను మీతో చర్చించాలనుకున్న అంశం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వివరాలు ఈరోజు మనం తెలుసుకుందాం. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి దేవేంద్రుడు మార్గశిర శుద్ధ షష్ఠి నాడు దేవసేన అమ్మవారితో స్వామివారి వివాహం అత్యంత వైభవోపేతంగా జరిపించిన నాడు సుబ్రహ్మణ్య షష్ఠిగా పరిగణిస్తారు. అసలు ఇంతటి విశిష్టతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి గురించి మరియు స్వామివారి జన్మ వృత్తాంతం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం మూడు లోకాలను భయభ్రాంతులు చేస్తూ బాధిస్తున్నటువంటి తారకాసురుడు రాక్షసుడు బారి నుంచి రక్షణ పొందుటకై దేవతలు బ్రహ్మదేవుణ్ణి శరణు వేడుతారు. దానికి బ్రహ్మ వారికి ఒక సూచన చేస్తారు. ఈ తారకాసురుడు అమిత తపోబల సంపన్నుడు, అమిత బలశాలి. వీనికి ఈశ్వర తేజాంశ సంభవుని వల్ల కానీ మరణము లేదు. కావున మీరు సతీ వియోగ దుఃఖముతో ఉన్న ఈశ్వరునకు ఆ సతీదేవియే మరుజన్మయందు గిరిరాజు హిమవంతునికి పుత్రికగా అవతరించిన ఆ పార్వతీదేవికి వివాహం జరిపించండి. వారికి కలుగు పుత్రుడే తారకాసురుడిని సంహరించగల సమర్థుడు అని బ్రహ్మ తరుణోపాయం ఇస్తాడు. అప్పటికే తపోదీక్షలో ఉన్న పరమశివునికి సేవలు అందిస్తున్న జగన్మాత పార్వతికి శివునకు అన్యోన్యత చేకూర్చే వాతావరణాన్ని కల్పించేందుకు దేవతలు మన్మధుణ్ణి ఆశ్రయిస్తారు. మొత్తం మీద మన్మధుని పూలబాణాలతో ఈశ్వరుని చలింపచేసి తాను ఈశ్వరునికి ఆగ్రహానికి గురైన పార్వతీ పరమేశ్వరుల కళ్యాణానికి మన్మధుడు కారణభూతుడు అవుతాడు. కళ్యాణం అనంతరం దేవతల అభ్యర్థన మేరకు పునర్జీవింపబడతాడు. ఇదిలా ఉండగా పార్వతీ పరమేశ్వరులు ఏకాంత ప్రణయమందున అగ్నిదేవుడు పావురం రూపంలో వారి ఏకాంత మందిరంలోకి ప్రవేశిస్తాడు. అది గ్రహించిన పరమశివుడు తన దివ్య తేజస్సును ఆ అగ్నిహోత్రంలోకి ప్రవేశపెడతాడు. దానిని భరించలేక ఆ దివ్య తేజమును గంగా నదిలో విడిచిపెడతాడు. ఆ తేజము ఆ సమయమునంద నదిలో స్నానమాడుచున్న షట్కృతికల దేవతల గర్భాన ప్రవేశిస్తుంది. ఆ రుద్రమ తేజను వారు భరించలేక రెల్లు పొదలో విసర్జిస్తారు. అంతా ఆరు తేజస్సులు కలిగి ఆరు ముఖాలతో ఒక దివ్యమైన బాలుడుగా స్వామివారు ఉద్భవిస్తారు. ఇది తెలిసిన పార్వతీ పరమేశ్వరులు ఆ రుద్రాంశ సంభూతుణ్ణి షణ్ముఖునిగా అక్కును చేర్చుకొని కైలాసం తీసుకుని వెళ్తారు. ఆ బాలుడు గంగార్భంలో తేజో రూపంలో ఉన్నందున గాంగేయుడని, షట్కృతికులు పెంచి పెద్ద చేసిన కారణంగా ఆరు ముఖాలు కలిగిన వాడు కారణంగా షణ్ముఖుడని, కార్తికేయుడని ఇలా వివిధ నామాలతో స్వామివారిని పిలవసాగారు. కారణజన్ముడైన స్వామివారు పార్వతీ పరమేశ్వరులు దేవతల కోరిక మేరకు కుమారస్వామిగా చేసి వారిని దేవతల సర్వసైన్యాధ్యక్షునిగా నిర్మించి పరమేశ్వరుడు శూలం మొదలైన ఆయుధాలు ఇవ్వగా ఆ జగన్మాత పార్వతి కుమారుణ్ణి దీవించి శక్తి అను ఆయుధాలను ఇచ్చి సర్వశక్తివంతుణ్ణి చేసి తారకాసురునిపై యుద్ధ శంఖారావాన్ని మ్రోగిస్తారు. అంతట స్వామి నెమల వాహనదారుడై ఆరు ముఖాలు 12 చేతులతో ఉగ్రరూపాన్ని దాల్చి ఆరు చేతులతో ధనస్సులను మరో ఆరు చేతులతో బాణాలు ధరించి రాక్షస సంహారం చేసి సర్పరూపం దాల్చి వారిని ఉక్కిరి బిక్కిరి చేసి భీకర యుద్ధం చేసి ఆ రాక్షసుని సంహరిస్తారు. సర్వశక్తి స్వరూపుడైన ఈ స్వామికి దేవేంద్రుడు దేవసేనతో వివాహం జరిపించిన ఈ రోజును సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠిగా పరిగణిస్తారని సర్వులకు పూజనీయులైన శ్రీ వేదవ్యాసుల వారు దీని విశిష్టతను వివరిస్తారు. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి గ్రామాలు, పట్టణాలు అనే భేదం లేకుండా దేశం నలుమూలలా దేవాలయాలు కలవు. ఈ రోజున శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి భక్తులు కళ్యాణోత్సవాలు, సహస్రనామ పూజలు, తీర్థాలు అత్యంత వైభవంగా జరుపుతూ ఉంటారు. ఇటువంటి పుణ్యప్రదమైన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి నాడు మనమంతా స్వామివారికి విశేష పూజలు గమనించి విశేష పూజలు చేసి స్వామివారి కృపా కటాక్ష వీక్షణ పొందుదాము. మరి ఈ పండగ వేళ ఉదయాన్నే స్నానం ఆచరించి ఏ ఆహారం తీసుకోకుండా తడిబట్టలతో స్వామివారి ఆలయానికి వెళ్ళి పువ్వులు, పండ్లు, పడగల రూపాల వంటివి ఇక్కడ అర్పిస్తూ ఉంటారు. స్వామివారికి ఇదంతా నాగపూజకు సంబంధించింది. పురాణాలలో స్వామివారు వివాహితుడుగా కనిపిస్తాడు. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కళ్యాణం అందుకే ఈ షష్ఠి నాడు చేసుకోవడం అత్యంత విశేషంగా పరిగణిస్తారు. తమిళ ప్రాంతాల్లో స్వామివారికి కావడి మొక్కులు తీర్చడం కూడా కనిపిస్తుంది. షష్ఠి నాడు కుమారస్వామి ఆలయాలకి కావడిని మోసుకొని పోవడమే దీనిలోని ప్రధాన అంశం. ఈ కావడిలో ఉండే కుండలను పంచదారతోనూ పాలతోనూ నింపుతారు. కావడి పంచదారతోనూ పాలతోనూ అనేది మొక్కును బట్టి ఉంటుంది. ఈ పండుగ బాగా ప్రసిద్ధి చెందింది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వెళ్ళగానే వానలు కూడా వెనక్కి తగ్గుతాయని కొందరి నమ్మకం. అలా వానలు తగ్గాక చేసుకోవాల్సిన పనులు చేసుకోవడానికి అనువైన కాలంగా రైతులు దీన్ని భావిస్తారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతిష్ఠ చేసిన వారికి సంతానం కలుగుతుందని నమ్మకం కూడా ప్రజల్లో అత్యంత బలంగా ప్రచారంలో కలదు. ఉపవాసం ఉండి సర్పమంత్రాన్ని ఈ రోజున దీక్షగా చేస్తే మళ్లీ సంవత్సరం వరకు గొప్ప శక్తితో అది పనిచేస్తుందని భక్తుల యొక్క ప్రమాదమైన విశ్వాసం. మరి తెలుసుకున్నారు కదా సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి యొక్క విశేషాలు మరియు స్వామివారి జన్మ వృత్తాంతం గురించి. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా.